Audio Jungle.
Chandrababu Naidu గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం, అయ్యన్న పాత్రుడు గారి నాయకత్వం.
ఈరోజు ఈ కార్యక్రమం మనం చేయవలసిన ముఖ్య విషయం ఏంటంటే, మనకి ఎన్నికలు జరిగిన కాడి నుంచి జూన్ నాలుగో తారీఖుకి కరెక్ట్గా ఒక సంవత్సరం పాటు అయ్యింది. అయితే ఈ సంవత్సరంలోని ఎన్డీఏ కూటమి ఎంత అభివృద్ధి చెందిందా అనేది ప్రతి గ్రామం తర్వాత ప్రజల రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. అందుకని దీన్ని మనం దీపావళి సంక్రాంతి పండుగలాగా చాలా ఆవిర్భావంగా చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క నాయకులకి, కార్యకర్తలకు పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై జనసేన.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా ముఖ్యమైన రోజు. ఎందుకంటే గత ప్రభుత్వం అవినీతి, అక్రమాలు, దౌర్జన్యం, అలాగే ఏదైనా సరే అక్రమాలు చేశారు. అయితే మూడు పార్టీలు ఏకమై ఎన్డీఏ ఏర్పడి ప్రజలకి మంచి అభివృద్ధి ప్లస్ ప్రజల యొక్క సాధక బాధలు తీర్చేయడానికి ఉమ్మడి గవర్నమెంట్ ఏర్పడింది. ఏర్పడి ఈ రోజుకి నాలుగు సంవత్సరాలు నాలుగో తారీఖుకి సంవత్సరం అయింది. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది రోడ్లు వేసారు, సీసీ రోడ్లు వేసారు, బీటీ రోడ్లు వేసారు, హైవే కూడా ఎంతో ఇదిగా హైవేలు కూడా వేసారు. ఈరోజు అభివృద్ధి అంటే ఒక ఎన్డీఏ గవర్నమెంట్ అనేది చేశారు. ఈ రోజు ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలు, చంద్రబాబు నాయుడు గారు, మోదీ గారి ఆదేశాల ప్రకారం ఈ రోజు దీపావళి ఏ విధంగా అయితే మనం చేసుకుంటామో అలాగా ఈ ప్రభుత్వం వచ్చిన సందర్భంగా ఈ రోజు ఈ కార్యక్రమం ప్రారంభించడం అయింది. అలాగే ముందు ముందు కూడా ఈ ప్రభుత్వం ప్రజలకి చాలా దగ్గరలో ఉండి మంచి అభివృద్ధినిచ్చి పరిపాలించడానికి ఉంది, సన్నద్ధమై ఉంది. ఎన్నో ఆ ఐదు సంవత్సరాలు ఎన్నో బాధలు అనుభవించారు, అన్ని అవిని ఆ ఏంటి ఎన్ని బాధలు పెట్టారని కూడా తెలుసు. ఈ రోజు చాలా సుపరిపాలన అందించారు కనుక అలాగే ప్రధానమంత్రి గారు మోదీ గారికి, ఆ నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి మా ధన్యవాదాలు. అలాగే ఇక్కడికి వచ్చిన పోలీస్ సిబ్బందికి, మా జనసేన కార్యకర్తలు, ఉమ్మడి ఉమ్మడి కార్యకర్తలు అందరికీ కూడా మరొకసారి నా నమస్కారాలు తెలియజేస్తూ నేను విరమించుకుంటున్నాను. మన ఉపాధ్యక్ష.